హలో అండి అందరికీ. ఇది ఊగుతోంది. ఈరోజు నేను ఈ 4 ఎగ్స్తో నేను guddufry చేసుకుంటా. కొంతమంది gudduporatu కూడా అంటారు. ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే మా ఇంట్లో కూరగాయలు ఏం లేవు, అయిపోయింది. మా ఆయన తీసుకురాలా, నేనే బయట ఊరు వెళ్ళిపోతున్నాను కదా, మీ ఇద్దరికే కదా అని చెప్పాడు. లాస్ట్కి మళ్ళీ నేను కూడా వస్తున్నానని చెప్పాడు. దానివల్ల ఇన్ని గుడ్లతో చేస్తున్నా. దానికి ఎర్రగడ్డ కట్ చేసుకోవాలి కదా, రండి చేసేద్దాం. దానికోసం నేను 5 ఎర్రగడ్డలు తీసుకున్నా. ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలు. ఇటు సైడ్ ఏమో ఎర్రగడ్డ అంటారు, ఇటు సైడ్ మీన్స్ ఇక్కడ తిరుపతి సైడ్ అనుకోండి, గుంటూరు సైడ్ అటేమో ఉల్లిపాయ ఉల్లిగడ్డ అలా అంటారు. సో 4 గుడ్లు తీసుకొని దానికోసం నేను 5 ఎర్రగడ్డలు తీసుకున్నా. ఎక్కువ ఇష్టం నాకు, కానీ తక్కువ చేస్తా. ఎప్పుడన్నా ఏం ఇంట్లో కూరగాయలు లేదు ఏం చేయాలన్నప్పుడు గుడ్లు తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోతాడు మా ఆయన. అబ్బో నా వల్ల కాదురా బాబు ఈ ఎర్రగడ్డలు కట్ చేసేది. అబ్బా కళ్ళల్లో నీళ్ళు వస్తారు, నా వల్ల అవట్ల. ఒక్క హాఫ్ కట్ చేసిన దానికే ఇలా ఉంది. మా ఆయన ఉంటే ఆయనతోనే కట్ చేపిస్తా, అందుకే. దీంతో ఒక మెమొరీ ఉంది నాకు. ఏంటంటే అది కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను, మా అమ్మ లేట్గా ఒక్కొక్కసారి వంట అప్పుడే అవ్వదు, బాక్స్ తీసుకెళ్ళాలి కదా. సో దానికోసం నేను బాక్స్ తీసుకెళ్ళడానికి అవ్వదు. అప్పుడు ఒక ఎర్రగడ్డ తీసుకొని ఒక గుడ్డు తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకొని ఫ్రై చేసి ఆమె ఇచ్చేస్తుంది. ఒక్కొక్కసారి నేను చేసుకొని పెట్టుకుని వెళ్ళిపోతా బాక్స్కి. ఏం కర్రీ ఇంకా అవ్వలేదు అన్నప్పుడు అలా చేసుకొని వెళ్ళిపోతా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా. అయ్యో అబ్బా. తర్వాత ఆన్ చేస్తా. ఓకే, ఎలాగోలా కట్ చేయడం అయితే చేసేసా. ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం వాటర్ అది ఎండిపోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇవైతే శనగపప్పు కూడా కొన్ని వేస్తాను నేను. అన్నిట్లో ఈ శనగపప్పు మాత్రం వేస్తా. అదేంటో పచ్చిమిరపకాయ లేదని చెప్పేసి నేను ఎండు మిరపకాయ వేసుకునేస్తున్నా. మీ దగ్గర పచ్చిమిరపకాయ ఉంటే వేసుకోండి అయ్యా. అయ్యా అని వచ్చేసింది ఏంటి నాకు, మా హస్బెండ్తో అని అని అలానే వచ్చేస్తాను. ఇవేంటి అప్పుడే మంట ఎక్కువ పెట్టడం వల్ల ఎండుమిరపకాయ అప్పుడే కలర్ మారింది. స్టార్టింగ్లోనే ఒక రవ్వ సాల్ట్ ఇలా వేసుకుంటే ఎర్రగడ్డ త్వరగా మగ్గిపోతుందని వేసుకుంటా. ఇక్కడ మా ఇంటి దగ్గర వెహికల్స్ ఎక్కువ, సౌండ్స్ అబ్బా ఏం సౌండ్స్ రా బాబాయ్. ఏదైనా ఒక సాంగ్ పాడదాం అనుకున్నా కూడా వీడియోలో అస్సలు, అందుకే సాంగ్స్ పాడడం కూడా ఆపేసి చాలా రోజులు అయిపోయింది. కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇవి అంతలో మగ్గిపోవాలి, కొంచెం వెయిట్. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. అడుగున ఓన్లీ అడుగు మాత్రమే మాడిపోతాయి అప్పుడు కలపకుండా ఉంటే. ఈ మధ్య ఇది ఎవరు చెయ్యట్లేదు కాబట్టి నాకు వీడియో తీయాలనిపించింది అంతే. ఎక్కడ వీడియోస్లో అంతగా కనిపించలే, అసలు చేసుకుంటారా లేదో కూడా తెలియదు నాకు. ప్రతిసారి పచ్చిమిరపకాయ వేసేదాన్ని, ఫస్ట్ టైం ఎండుమిరపకాయ వేస్తున్నా. నైట్ సాయంత్రం సంతకు వెళ్ళాలి అని చెప్పేసి ఏం తీసుకురాల మా ఆయన. మా ఊర్లో సంత ఇక్కడ పెడతారు. సో ఒకవేళ వీడియో తీస్తే అది కూడా పోస్ట్ చేస్తా. ఈ టైంలో కొంచెం పసుపు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏంటో చేస్తా కానీ ఏది ఎప్పుడు ఎందుకు వేసుకుంటానో నాకు తెలియదు. కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా, కొన్ని చేయలేను అంతే. బట్ మంచిగానే చేస్తా, టేస్ట్ బాగానే ఉంటది. బాగా ఉడికిపోయింది కదా, అంటే ఎర్రగడ్డ మెత్తపడిపోయింది. ఇంకొంచెం ఉంచితే ఇంకా మరి ఇంకా ఇలాగా కలర్ బాగా వేరేలా వచ్చేస్తుంది నల్లగా. సో అలా కాకుండా ఇలా గోల్డ్ కలర్ లో ఉన్నప్పుడే ఇంకా ఎగ్స్ కొట్టి పోసుకుంటే సరిపోద్ది. ఇది ఇలానే తిప్పేయకుండా కొంచెం అలానే వదిలేయాలి.
ఇది ఇప్పుడు ఇలా ముద్ద ముద్దగా అవుతుంది కదా, కొంచెం పొడి పొడిగా అవ్వాలి. దానికి ఇలా వదిలేస్తూ తిప్పుకుంటూ ఉండాలి. గంట కతుక్కునేస్తుంది కదా, దాన్ని వదిలేస్తాను. జస్ట్ 2-3 సెకండ్స్ అలా మళ్ళీ వదిలేద్దాం, ఒక నిమిషమైనా కనీసం. మళ్ళీ ఇలా తిప్పుకోకుండా వదిలేస్తే ఇలా అడుగంటుతుంది. చూసారు కదా ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు పొడి పొడిగా అవుతుంది కదా మ్యాక్సిమం. ఈ టైంలో కారం సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది అంతే. ఇది మెయిన్ మ్యాటర్. ఎక్కువ మంది కారం వేసుకోరు. ఏంటంటే అన్నంలో తినేదానికి కారం బాగుంటుంది. నాకు ఎక్కువ కారం ఉంటేనే ఇది నచ్చిద్ది. నేను ఇక్కడ చేసిన వాళ్ళది చూస్తే వాళ్ళు అసలు కారమే వేయలేదు. జస్ట్ ఇప్పుడు నేను కారం వేయకముందు ఎలా ఉందో అలానే ఉంటది వాళ్ళది. సో అది అన్నంలో ఎలా కలుస్తుంది, వాళ్ళు జస్ట్ ఏదన్నా పప్పులో చారులో ఇలాంటి వాటిలో నంచుకోవడానికి మాత్రమే సైడ్ డిష్గా చేసుకుంటారు. కానీ నేను అలా కాదు, అన్నంలో కూడా దీన్నే కలుపుకొని తినేదానికి చేసుకుంటా. ఈ కారం బాగా వేసుకొని, కారం సాల్ట్ కరెక్ట్గా ఉంటే, కారం కొంచెం ఎక్కువే వేసుకుంటా. సో అన్నంలో కలిసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ ఎర్రగడ్డ మగ్గడానికి మాత్రం కొంచెమే వేసాను కదా, అందుకని నేను ఇప్పుడు ఇంకొంచెం వేసుకుంటా. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఒకలా తింటా ఉప్పు, మా హస్బెండ్ ఒకలా తింటాడు. నేను కొంచెం ఎక్కువ తింటున్నా ఈ మధ్య, తగ్గించాలి ఉప్పు తినడం.
లాస్ట్లో దించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది అంతే. దాని ఒకసారి ఇలా కలిపేసినామంటే జస్ట్ ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి అంతే. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ కలుపుకుంటే అది కరిగిపోతుంది కాబట్టి. టేస్ట్ చేద్దాం. నాకైతే ఇంకా సాల్ట్ అయితే సరిపోలా. ఒక్కరవ సాల్ట్ వెయ్యాలనిపిస్తుంది, కానీ మా హస్బెండ్ వచ్చాక తనని అడిగి వేస్తా. ఎందుకంటే ఆయనకి సరిపోతుంది, నాకు సారీ ఆయనకేమో తక్కువగా అనిపిస్తుంది, నాకు ఎక్కువ ఏంటి నేను చెప్పడం రావట్లా. అంటే నాకు సాల్ట్ ఏమో సరిపోలేదు అనిపిస్తుంది, ఆయనకేమో ఉప్పగా అనిపిస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. అందుకని ఆయన అడిగి వేస్తే సరిపోయింది. అంతే అయిపోయింది. బాగుంది కదా అన్నంలో ఒకవేళ తింటే. అలానే కొంచెం లాస్ట్లో వీడియో తీస్తా, ఇంకా అన్నం ఉడకాలి కాబట్టి.